నీ మార్పు ఆ వ్యక్తిలో కనబట్టలేదు, మాదిరికరమైన జీవితం ఆయన చూడట్లేదు. అతడు అవిధేయుడిగానే ఉన్నావు, నువ్వు నాకు విధేయుడిగా ఉన్నావు కదా, నాకు విధేయతగా జీవించావు కదా, నువ్వు నా ఎడల చూపించే విధేయత నీ యజమానుడు చూడగలిగాడా? నీ తోటి సహోదరి చూడగలిగిందా అని అంటే దేవుని దగ్గర లాగా మౌనమే. కారణం ఏంటంటే మన క్యారెక్టర్లో, మన ప్రవర్తనలో మాదిరి మన భర్తకు చూపించలేకపోతున్నాం. తోటి సహోదరికి మనం ఏం చేయగలం? చూపించలేకపోతున్నాం. దేవుణ్ణి నమ్మిన వ్యక్తులుగా ఈరోజు మాదిరి చూపించలేకపోతున్నాం. కొంపొచ్చి రోడ్డు మీద ఆడుతూ ఉంది కదా. చెప్పండి, ఆడేదో ఒక మాట అంటాడు, నీ లౌడ్ స్పీకర్ కదా, నీ నోరు పెద్ద బావుడు కప్పలాగా. ఆ నోరు చిన్న నువ్వు బయట ఆడేటప్పుడు, లోడా లోడా ఆడేటప్పటికి సినిమా చూస్తాం మామని రోడ్డు మీద ఎక్కుతారు. ఇలా చూస్తారు చిత్రాంగులు. అంటే వాళ్ళు కెమెరాలు లేవు కానీ వాళ్ళు వీడియోలో మీ సన్నివేశం బంధిస్తూ ఉంటారు అనమాట. మీకు అర్థం కావట్లేదు, పిచ్చోళ్ళు కాకపోతే. అటువంటి సన్నివేశాలు తీసుకు పండగ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ మొక్కలు చూపులు ఎట్లకి వెళ్ళిపోతే ఏం రక్తం వేసాయి. లోపల మొగుడు చింతకా పచ్చడి తొట్టేసినా సరే కిక్కిన మందు ఏచి రక్తం వేసాయి. పొద్దున్న ఏమైందంటే ఏమీ లేదంటారు. అనుకున్నట్టు జ్ఞానం కూడా మనకి లేదు. ఏసి రక్తం వేసాయి. అమ్మ నడు నొప్పి అంటే ఏమైందంటే ఏమీ లేదే, ఇలా జారిపోయిన కొద్దిగా. ఓకే, ఆడు తన్నాడు ఒక తొండని చెప్తుందా? చెప్పదుగా. ఏమండి, నిజమేగా, వాస్తవాలు. ఈరోజు మనము ఏ విషయంలో మాదిరిగా ఉండాలి అంటే ప్రవర్తనలో. నీ ప్రవర్తన చూస్తే చాలు, ఒక మాదిరిగా కనబడితే నేనేమంటాను, కనెక్ట్ అయిపోతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పద్దాగా నువ్వేం చెప్పవలసిన అవసరం లేదు. నీ మాదిరి, నీ చేంజింగ్, మార్పు వాళ్ళు కనుక చూస్తే ఇది చాలా మాట. యవనస్తుడు తిమోతి, నువ్వు ఏ విషయంలో మాదిరిగా ఉండాలి అంటే అన్నారు ఆయన, నీవు చెప్పండి, నీవు మాట విషయంలో, ప్రవర్తన విషయంలో ఎలా ఉండాలి? నీవు మాదిరిగా ఉండాలి. నిజమే, ఖచ్చితంగా మాదిరి ఉండాలి.
దేవుడు ఏం చూస్తాడా అంటే ఖచ్చితంగా మాదిరి చూస్తాడు. అటువంటి మాదిరి యేసయ్య మన ముందు ఉంచాడు కదా. పౌలు చెప్పిన మాట ఏంటంటే, ఏయ్ నీ ప్రవర్తన విషయంలో నువ్వు మాదిరి. తర్వాత ఏమన్నారంటే నాలుగోదిగా మనకి చెప్పండి ఏంటమ్మా, ప్రేమలో ఏం కావాలి చెప్పండి? ప్రేమలో ఏం కావాలి? మాదిరి. నిజమండి, యేసు ప్రభువారే ఆ ప్రేమకు ఏంటో మాదిరి ఏంటో యేసు ప్రభువే చూపించాడు. అమ్మ చెప్పండి, యేసు ప్రభు ఏమన్నారు? ఏమండి, నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణాత్మతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించు అన్నారు ఆయన. అన్నారు లేదా? అన్నారు. ఇంకో మాట ఏమన్నారు? నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించండి అన్నారు. క్రైస్తవ జీవితంలో నిజమండి, నేను హృదయంలో చాలా వేదంతో ఈ వాక్యం చెప్తున్నాను. ఈరోజు క్రైస్తవ సమాజంలో ప్రేమ అనేది ఏమైపోయింది? నేను ఎప్పుడూ తరచూ ఈ మధ్యకాలంలో పూర్వకాల విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పూర్వకాలంలో ఒక పెళ్ళిళ్ళు జరిగితే ఏమన్నా చుట్టాలందరూ కూడా వారం రోజుల ముందే వచ్చి ఉన్నా కూడా ఆ పెళ్ళి చేసుకుని ఇంటి వారికి ఏ మాత్రం భారం అనేది ఉండేది కాదు. చిల్లో బొల్లో మంట ఉండేవారు. కానీ నేటి తరమునకు ఉందా అంటే కారణం ఏంటి చెప్పండి? ఏమీ లేదు, ప్రేమ లేదు. ఎందుకు లేదయ్యా అంటే, నువ్వేమైనా ఖరీదైన చీర కట్టుకున్నావా అనుకో, నీ చీరను చూద్దేటప్పటికే ముఖం ముత్తేసరి వెళ్ళిపోద్ది. మీరు అవునంటారా కాదంటారా? నీ మెడలో కాస్త గొలుసు గనక తలతల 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 మెరిసింది అనుకోండి, చెప్పండి అమ్మా, అంటే పూర్వకాలంలో అటువంటి ఏం కట్టుకున్నా ఏమి పట్టించుకునే వాళ్ళు కాదు, స్వార్థాలు లేవు. ఒకవేళ పని చెయ్యాలనుకున్నా సపోజ్ నువ్వు కడుగుతున్నావు వెంటనే వచ్చి అడగకుండానే ఏం చేసేవారు? కలబడి పని చేసేవారు. ఇప్పుడు కలబడి చేసేవాళ్ళు పెళ్ళేముంది, పెళ్లి కూతురులా కూర్చుంటుంది, నువ్వు పట్టుకెళ్ళి తయారు చేసి పెట్టాలి, దీన్ని ఎందుకు పిలిచాడు రా బాబు అని. నిజం అంటే మనుషులలో ప్రేమ ఏమైపోయిందంటే చల్లారిపోయింది. క్రైస్తవ సంఘాల్లో కూడా ఏమైపోయింది? ప్రేమ చల్లారిపోయింది అని కుల వ్యవస్థ వచ్చేసింది. నిజం, విశ్వాసంలో వచ్చేసింది, సేవకుల్లో కూడా కులం వచ్చేసింది. మీది ఆ కులం, ఈ కులం, ఈ కులం, ఏంట్రా నాయన కులంలో సత్యం కాబట్టి క్రీస్తులో మనం ఏమయ్యో బతికాం. పరలోకంలో కులాలు ఉన్నాయా? మీ కులానికి యేసుబాబు ఏమైనా పరలోకంలో గట్టాడా? చీ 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 చీ. ఏంటది? ఈరోజు ప్రేమలు ఏమైపోయినాయి? చల్లారిపోయినాయి.
ఏమండి, సంఘములో సహోదరి సహోదరు మధ్యన ఏముంది? నిష్కపటమైన ప్రేమ ఉందా? సహోదర ప్రేమ ఉందండి? సహోదర ప్రేమను కలిగి ఉన్నారా? యేసు ప్రభువే కదా ఆ ప్రేమను మాదిరిగా ఉంచి, చెప్పండి, ఆయన ప్రేమను ఏం చేశాడు? ప్రేమను మాదిరిగా ఉంచాడు కదా. ఎలా ప్రేమించాలో ఆయన చెప్పాడు కదా. అదే పౌలు చెప్తాడు, చివరికి మిగిలే మూడు అన్నాడు, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. ఆ మూడిటిలో చివరిది ఏంటి చెప్పండి? ప్రేమే శ్రేష్టమని చెప్పాడు కదా. ధర్మశాస్త్రాన్ని అంతా తీసుకుని వచ్చి పౌలు అన్నాడు, ప్రేమలో పెట్టేశాడు. ఆయన ఇంకో మాట అన్నాడు, ఏయ్ నువ్వు ప్రవచనాలు పలకొచ్చు, ప్రేమ లేనోడితే వ్యర్థుడు. భాషలు మాట్లాడొచ్చు, ఏదో చేయొచ్చు, వ్యవహారం ఏదో చేయొచ్చు, ప్రేమ లేని వాడు అయితే నువ్వెవరు? వ్యర్థుడువే. ఎన్నో మాటలు మాట్లాడొచ్చు, ఎన్నో చేయొచ్చు, ప్రేమ లేని వాడు అయితే నువ్వెవడో? వ్యర్థుడమైన వాక్యం సూటిగా తేటగా చెప్పేస్తుంది కదా. నిజమే, క్రైస్తవులంగా దేవుని బిడ్డలంగా ప్రేమ విషయంలో ఏం ఉంచాలండి, ఏమి చూపించాలండి? మాదిరి మనం చూపించగలుగుతున్నామా? నేను అడుగుతున్నాను, శత్రువుని యేసయ్య ప్రేమించాడు, నువ్వు ప్రేమించగలుగుతున్నావా? నీ తోటి సహోదరుని నువ్వేం చేయగలుగుతున్నావు? ప్రేమించగలుగుతున్నావా? భర్తలారా, మీ భార్యలను తిట్టండి అన్నాడా? కొట్టండి అన్నాడా? మరి ఏమన్నాడయ్యా? ప్రేమించండి అన్నాడు. ప్రేమను పంచండి అన్నాడు. ప్రేమను చూపించండి, మాదిరి. నిజమే. ఈ రోజు నేనేమంటానంటే యేసు ప్రభు చెప్పిన మాట ఖచ్చితంగా అక్షరాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటి ఆయన అన్నారు? అక్రమము విస్తరించుట చేత అనేకుల్లో ఏమి చల్లారిపోయింది? నిజం. ఈరోజు కుటుంబాల్లో ప్రేమ ఏమైపోయింది? చల్లారిపోయింది. అన్నదమ్ముల మధ్యన ప్రేమ ఏమైంది? చల్లారిపోయింది. భార్యాభర్తల మధ్యలో ఉన్న ప్రేమ ఏమైపోయింది? తల్లిదండ్రులకు పిల్లలకి మధ్యలో ఉన్న ప్రేమ ఏమైపోయింది? చల్లారిపోవటం కాదు, ప్రేమ అంత ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది. పిల్లలు చూడాలంటే తల్లిదండ్రుల దగ్గర ఏమి ఉండాలి? ప్రేమ కాదమ్మా, నిన్ను చూడాలంటే నీ కోళ్ళకు నువ్వేమన్నా డబ్బు ఏమన్నా ఉంటే అప్పుడు చూస్తారు. ప్రేమ కాదు, ఏ రక్తం ప్రేమ ఉంటే అది ఏం చేసుకుంటుంది? ఏ రక్తం. అవునా కాదా చెప్పండి? డబ్బు ఉంటేనే ఏం చేస్తారు? బంగారం ఉంటే ఏం చేస్తారు? నేను అంటాను, ప్రేమ అనేది ఉంటే ఏమీ లేకపోయినా నువ్వు ప్రేమిస్తావు. అదే యేసయ్య ప్రేమ ఏంటి? ఉన్న వాళ్ళు ఒకలాగా, లేని వాళ్ళు ఒకలాగా ప్రేమించిందా? అది మరి యేసయ్య ప్రేమలో ఉన్నా లేకపోయినా ఆ ప్రేమకు పాడేస్తాడు. ఆ ప్రేమకు కొలతలు లేవు, ఆ ప్రేమకు అయ్య బాబోయ్, కొలతలు లేవా, హద్దులు లేవని పాడేయడం కాదు మరి. ఏమాయ్, హద్దులు లేవు కొలతలు లేవని పాడేయడం కాదు. ఆ ప్రేమలో పేద సాదా అని ఉందా? ఈడు పొట్టోడు పొడుగోడు అని తేడా ఉందా? చెప్పండి. మనుషులు ప్రేమలు ఏంటంటే డబ్బులుంటే ప్రేమిస్తారు, బంగారం ఉంటే ప్రేమిస్తారు, ఆస్తులుంటే ప్రేమిస్తారు, లేకపోతే ప్రేమ ఉండదా? చెప్తాడు ఎవరితోని, ఇగో ఇచ్చితానా, డబ్బుంటేనే నిన్ను చూస్తారు, ఏ రక్తం ప్రేమ ఉంటే చూస్తారు. ఇది మీరు అన్న మాట కరెక్ట్. ఏ ప్రేమ అండి? దైవికమైన ప్రేమ ఉంటే చూస్తారు. మాటలతో ప్రేమను పెంచుకోవాలి కానీ మన మాటలతో ప్రేమను ఏం చేయకూడదు, చంపకూడదు. ఎస్, నిజం. ఆ ప్రేమే దోషాలను కప్పేదేంటి? అదే ప్రేమ. పాపాలను కప్పేదేంటి? అదే ప్రేమ. అందుకే పౌలు చెప్తాడు, ఆ ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడు అని వాక్యం చెప్తుంది. ఏమి లేకపోతే? అసలు ప్రేమే లేకపోతే ఏంటి? హృదయమే పాషాణం అయిపోయింది, ప్రేమకే నీకు చోట్లేదు. నేను ఎప్పుడు అందుకే మొన్న చెప్పినప్పుడు కూడా తండ్రుల దినోత్సవం రోజున చెప్పిన, రే మీ తండ్రి మీ మీద కోపపడినా కానీ చూడు, తప్పిపోయి ఆస్తి పట్టుకెళ్ళిపోయాడు, పాడు చేసి పాడైపోయిన వ్యక్తిగా వచ్చినా కానీ తండ్రి ప్రేమ చూసారా? ఆడేమనుకున్నాడు, కూడు వాళ్ళు ఒక్కడగా నేను ఉంటానంటే తండ్రి ఆ కుర్రవాడిని కూలివాడిగా చూశాడు. చెప్పండి, తండ్రి ప్రేమ అంటే ఏంటంటే అదే. ఆ ప్రేమను మనం వివరించాలంటే మనం నోటికి అందనిది, అది వివరించలేము. అటువంటి ప్రేమను యేసయ్య మనకు పంచి ఇచ్చాడు అంటే ఈరోజు ఆ ప్రేమను ఇతరులకు నువ్వు మాదిరిగా చూపించగలుగుతూ ఉన్నావా? ముందు నేనంటాను, యేసయ్య దగ్గర నుంచి ఆ ప్రేమను నువ్వేం చేయాలి? పొందుకోవాలి కదా. అందుకే మొదటి కొరింథీ రాసిన పత్రిక 14వ అధ్యాయం మొదటి వచనంలో పౌలు కొరింథీ సంఘానికి ఏం చెబుతున్నాడు?
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడు.
ఏమన్నాడు ఆయన? ప్రేమ కలిగి ఉండుటకు మీరు ప్రయాసపడండి.
ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో ఆపేక్షించుడి. విశేషముగా మీరు ప్రవచన వరమును ఆపేక్షించుడి.
చాలండి. ఇప్పుడు ఏమన్నాడండి? ప్రేమ కలిగి ఉండడానికి మీరేం చేయాలి? ప్రయాసపడండి. ఏం కలిగి ఉండడానికండి? ప్రేమను కలిగి ఉండడానికి నువ్వు ఏం చేయాలి చెప్పండి అమ్మా. ఏం చేయమన్నాడు ఆయన? ప్రయాసపడండి.
నేను అందుకే ఎప్పుడూ ఒక మాట చెప్తాను, డబ్బు ఉంటే ఏదైనా చేసేస్తామని చెప్తారు ఉంటారు కదా. నేను అంటాను, డబ్బు ఉంటే డబ్బుతో నువ్వు మనుషులను కొనగలవు కానీ ప్రేమను కొనలేవు. డబ్బుంటే నీ కుమార్తెకి మొగుణ్ణి కొనగలవు కానీ ప్రేమను కొనలేవు. డబ్బుంటే నీ పిల్లలకు పుస్తకాలు కొనగలవు కానీ జ్ఞానాన్ని మాట్లాడతలేదు. ప్రేమను కొనగలవు, మనుషులు కొంటావు కానీ ప్రేమను కొనగలమంటే ప్రేమను కొనలేంగా. నిజమే. ఇప్పుడు ఆయన అన్నారు, ప్రేమలో ఏం కావాలి మనం? మాదిరి. చెప్పండి, ఏముండాలి ప్రేమలో? ఏముండాలి అంటే మాదిరి చూపించాలి. నేను అంటాను, ఏది శాశ్వతం కాదు, శ్రేష్టమైంది ఏంటి చెప్పండి? ప్రేమ ఉండాలి కదండి. నవమాసాలు మోసిన కన్ని పెంచిన తల్లి ఎడల ప్రేమ, కన్న తండ్రి ఎడల ప్రేమ, ఆ దైవికమైన ప్రేమ ఇతరులకు మనం ఏం చేయాలి? చూపించాలి. శత్రువుని ఏం చేయమన్నాడు ఆయన? ప్రేమించమన్నాడు. వాని కొరకు నువ్వేం చేయమన్నాడు? ప్రార్థన చేయమన్నాడు. యేసయ్య ఏదైతే మాదిరి ఉంచాడో ఆ ప్రేమను ఇతరులకు ఏం చేయాలి? ఓ పాట ఉంది, నీ ప్రేమను వారికి ప్రకటింప కొందరి ఉన్నారు, ఎవరైనా నీలో ఒకరైనా, ఎవరైనా నీలో ఒకరై వెళతారా, నా ప్రేమను చెబుతారా, నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నా, నా ప్రేమను వారికి కొందరి ఉన్నా. ప్రేమనుకు మాదిరిగానే నువ్వు ప్రేమను ప్రకటించడమే మాదిరి. ఆ మాదిరితలకు మనం చూపించాలి. ఇది ఎన్నోది? నాలుగోది. ఐదవదిగా మనం చూద్దాం. ఐదవది విశ్వాసములో మాదిరి. ఎందులోని? అసలు క్రైస్తవ జీవితంలో మనకి విశ్వాసం అనేది చాలాసార్లు మాట్లాడాం. మనం జీవించడానికి శ్వాస ఎంత అవసరమో క్రైస్తవ విశ్వాసి జీవితంలో కూడా విశ్వాసము కూడా అంతే అవసరం. ఇప్పుడు ఆయన అన్నారు కదా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టయుండుట అసాధ్యం. వేల ప్రసంగాలు, ఎన్నో ఎన్నో వాక్యాలు మనం విన్నాం. దేని మీద అంటే విశ్వాసం మీద.
ఎన్నో వాక్యాలు దేవుడు మాట్లాడాడు విశ్వాసం గురించి. నేనంటాను, విశ్వాసం ఉందని చెప్పుకోవడం కాదు, ఆ విశ్వాసం మనలో ఏం చేయాలి? పని చేయాలి. అంటే విశ్వాసం ఏంటి, పని చేయడం ఏంటంటే బాబు, విశ్వాసానికి ఏమైనా కాళ్ళు ఉంటాయా, విశ్వాసానికి చేతులు ఉంటాయని అమాయకంగా చూస్తున్నారు. విశ్వాసానికి కాళ్ళు చేతులు కాదు. విశ్వాసం అంటే ఏంటి? లేనిది ఉన్న వనుటకు రుజువే విశ్వాసం. సపోజ్ పైన మనకు మీటర్లు వేయాలి. నేను పోయిన చెప్పాను, మన దగ్గర ఏమీ లేదు, నిరాధారంగా ఉంది. కానీ నేను విశ్వసిస్తున్నాను ఏంటంటే ఉపవాస కూటాల నాటికి ఎండింగ్కి యేసునామంలో, చెప్పండి, యేసునామంలో వేయబడతాయని చెప్పాను. ఆమేన్, ఆమేన్. అది ఏంటయ్యా అంటే చెయ్యగలడని విశ్వాసం. అంటే ఇక్కడ ఏమంటానంటే విశ్వాసముతో కూడిన క్రియ, అదే మాదిరి. ఒక మాట చూపిస్తాను. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం, దయచేసి 21, 22 వచనాలు మనం చూద్దాం.
మన పితరుడైన అబ్రహాము
మన పితరుడైన అబ్రహాము
తన కుమారుడైన ఇస్సాకును
తన కుమారుడైన ఇస్సాకును
బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
దేని వలనండి?
క్రియల వలన
క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసం అతని క్రియలతో కూడి
చూడండి, విశ్వాసము అతని క్రియలతో కూడింది.
కార్యసిద్ధి కలుగజేసినని కార్యసిద్ధి
ఏం చేసిందండి? కార్యసిద్ధి కలగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసం ఏమైంది? పరిపూర్ణమైనదని గ్రహించుచున్నా. అమ్మ వినండి, అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని పిలువబడుతున్న మనం ఒక రోజున ఒక్కగానైన ఒక కొడుకును నాకు బలిచ్చి అన్నాడు. ఇప్పుడు అదే మాట ఉంది అక్కడ. ఇప్పుడు తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని ఏం పొందాడు? అంటే ఏ క్రియలండి? అసలు ఆ పరిశోధన ఎందుకు వచ్చింది? విశ్వాసమును బట్టే కదా. మాట్లాడతలేదు. ఇప్పుడు దేవుడు అతని విశ్వాసము క్రియ ఏంటి? క్రియ అంటే విశ్వాసంలో 25 సంవత్సరాలు ఎదురు చూచిన తర్వాత దేవుడిచ్చాడు కొడుకుని. ఎన్ని సంవత్సరాలమ్మా? 25 సంవత్సరాలు. ఇప్పుడు ఈడు ఇస్తాడా ఎవడా? ఈడి విశ్వాసం ఏంటంటే దేవుడు పరీక్షిస్తున్నాడు. విశ్వాసము అతని క్రియలతో కూడితేనే కార్యసిద్ధి. ఎప్పుడో చాలాసార్లు ఈ మాట కొన్ని వందల సార్లు చెప్తా ఉంటాను. ఏంటంటే అక్కడ చెప్పండి, విశ్వాసము అతని క్రియలతో కూడినప్పుడు ఏం కలుగుతుంది? కార్యసిద్ధి జరగట్లేదు అంటే నీకు విశ్వాసం ఉంది కానీ క్రియలు లేవు, అందుకే ఏం కలగట్లేదు? కార్యసిద్ధి జరగట్లేదు.
కొనాలనుకుంటున్నావు, కొనలేకపోతున్నావు. వెళ్ళాలనుకుంటున్నావు, వెళ్ళలేకపోతున్నావు. అభివృద్ధి చెందాలనుకుంటున్నావు, చెందలేకపోతున్నావు. హలో, విశ్వాసం ఉండడం ప్రాముఖ్యం కాదండి, విశ్వాసంతో కూడిన క్రియలు ఉండడమే ప్రాముఖ్యం. ఎందుకంటే ఆ రెండో అధ్యాయం చివరిలో ప్రాణము లేని శరీరం ఎలాగ మృతము, క్రియలు లేని విశ్వాసము కూడా మృతము అని చెప్తున్నాడు ఆయన. కార్యసిద్ధి జరగాలంటే ఇక్కడ ఏంటండి? విశ్వాసముతో కూడిన క్రియలు ఏంటి ఉండాలి? అప్పుడు ఏం కలుగుతుంది? కార్యసిద్ధి జరుగుతుంది. నిజమే, నేను ఈ మాట ఇంకా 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 కొన్ని విషయాలు ఉన్నాయి కాబట్టి సమయం అయిపోతుంది కాబట్టి ఇప్పుడు ఐదవదిగా మనం విశ్వాసంలో కలిగి ఉండడం కదా, క్రియలు ఇతరులకు ఏం చేయాలి? మాదిరిగా ఉండాలి. అందుకే యేసుప్రభు వారు కూడా శిష్యులను హెచ్చరించలేదా? అల్ప విశ్వాసాలు మీరు ఎంతకాలం నేను ఉంటానని ఏం చేశాడు ఆయన? హెచ్చరించాడు కదా. విశ్వాసం కలిగి ఉండాలని ప్రబోధం చేశాడు కదా. నేనంటాను అదే విశ్వాసం ఇతరులకు ఏం చేయాలి? మాదిరి చూపించాలి. తర్వాత మనం చూసినప్పుడు పవిత్రతలో మనం ఏం చేయాలి? మాదిరి. ఇది ఇక్కడ చాలా మంది ఫెయిల్ అవుతున్నారు. ఏదైనా పవిత్రత ఏది అంటే గుళ్ళోకి వచ్చేటప్పుడైనా మన పవిత్రత, ప్రత్యేకంగా వెళ్ళినప్పుడు, కొన్ని ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు నేను అంటాను మన పవిత్రత మనం కాపాడుకోవాలి. నిజమండి, నిన్ను చూడగానే నువ్వు నీ ఆకారం నీ ప్రవర్తన చూడగా నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తివి అని చెప్పండి. తెలుస్తుందా తెలీదా? ఖచ్చితంగా తెలుస్తుంది. నేను ఒకసారి ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాను. నేను నైట్ ట్రాక్కును టీషర్ట్ వేసుకున్నాను. నేను వెళ్తున్నాను, అంటే నా సీట్ దగ్గర నుంచి అలా వెళ్తూ ఉంటే ఒక ఆయన కూర్చున్న ఆయన లేచాడు. లేచే పాటగానే వందాలండి అన్నాడు. అయ్యి బాబు ఎవరో బాబు అనుకున్నాను, కానీ ఆయన ఎవరో నాకు నిజంగా తెలీదు. ఏంటి నేను ట్రాక్ ప్యాంటే, నేను వైట్ బట్టలు వేసుకుని టిప్ టాప్గా వేసుకుంటేనే పాస్తున్నా. నేను ఆ బట్టలో ఉన్నా కదా చూడగా నేను ఆశ్చర్యపోయాను. అయ్యా వందనాలంటే సహజంగా వందనాలు వచ్చేస్తుంది, ఏదో పెద్ద తెలుసున్నట్టుగా దేవుని స్తోత్రం, నేను ఎవరినో తెలుసున్నానంటాడు, మొహం ఎదక దిగ చూస్తాను. అప్పుడు నేను అంటాను, అయ్యా నేను తెలుసు కదా మీకు అన్నాడు. ఎవరు బాబు నువ్వు ఎవరు నాకేం తెలుస్తుంది. ప్రైజ్ లార్డ్ బ్రదరు, ఏమనుకోకండి, నేను ఆయా చోట్లకి వెళ్తాను కదా, ఏ ఊరు అంటే అండి పలానా చోటకు వచ్చారు కదంటే. ఓ నేను అంటాను మన పవిత్రత అనేది చాలా ప్రాముఖ్యమైనది. అది మాటలతో కాదు, క్రియారూపకంగా మనం చూపించాలి. పవిత్రతలో మాదిరిగా ఉండాలి. ఈ రోజున అది కొరువైపోయింది విశ్వాసంలో, అది సన్నగిలిపోయింది.
నీ మాటల్లో పవిత్రత, చూపుల్లో పవిత్రత, క్రియలలో పవిత్రత, అవి ఖచ్చితంగా మన జీవితాల్లో మనము కలిగి ఉండాలని పరిశుద్ధాత్ముడు స్పష్టంగా చెప్తున్నాడు. చివరిది ఏడవదిగా మనం చూస్తే తీతు రాసిన పత్రిక 2వ అధ్యాయం, దయచేసి 7వ వాక్యాన్ని చదువుదాం. తీతు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం. పరపక్షమందు ఉన్నవాడు మనలను గూర్చి చెడు మాట ఏదియో చెప్పనేరక సిగ్గుపడినట్లు, చూడండి, అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా నువ్వు కనపరుచుకో. హల్లెలూయా. చూడండి, అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరి నువ్వు కనపరచాలి. సత్కార్యం అంటే ఏంటి? మంచి కార్యములు చేయుట యందు నువ్వేం చేయాలి? మాదిరి ఉంచుకోవాలి. మన ఈ మధ్యకాలంలో ఒక ఆయన అంటాడు, ఏంటండి బాబు మీకు ద్రోహం చేసిన అయినా సరే అని చూడగానే నువ్వు కరిగిపోతావు అంటే, మరి దేవుని ప్రేమ ఏం చెప్తుందండి చెప్పండి? ఆడు తిట్టాడని నువ్వు మనసులో ఎట్టేసుకుని నువ్వు పగ సాధిస్తావా? కాదు. ఆడు నిన్ను తిట్టినను నువ్వేం చేయాలి? సత్కార్యము చేసి నువ్వేం చూపించాలి? ఆడికి మాదిరి చూపిస్తే ఏ నోరైతే తిట్టిందో ఆడికి మంచి చేసావు అనుకో, ఆడు వెళ్ళి ఏం చెప్తాడు చెప్పండి? నీ గురించి అందరికీ చెడ్డగా చెప్పేస్తాడా? ఆడ కష్టంలో ఉన్నప్పుడు నువ్వు సత్కార్యం చేత ఆడికి మాదిరి చేసావు అనుకో, ఆడేం చెప్తాడు అందరికీ? చెప్తాడా చెప్పడా? అంతేగాని ఆడు తిట్టాడని, ఆడన్నాడని నేను అనేసి, ఆడు చేశాడని నేను చేసేస్తే, ఆడు తిట్టినా ఆడు ఏం చేసినా సత్కార్యము చేత, సత్కార్య విషయంలో నువ్వు మాదిరిని నువ్వు వాడి కనపరిస్తే ఆడి జీవితాన్ని ఏం చేస్తాడు? మారుస్తాడు కదా. కాబట్టి ఈ 7 విషయాలలో మనం ఏం చేయాలి? ఖచ్చితంగా మాదిరి కలిగి, ఇచ్చుటలో మాదిరి కావాలి, మాటల్లో మాదిరి కావాలి, ప్రవర్తనలో మాదిరి కావాలి, ప్రేమలో మాదిరి కావాలి, విశ్వాసములో మాదిరి కావాలి, పవిత్రతలో మాదిరి కావాలి, సత్కార్యము చేయుటలో కూడా మాదిరి నువ్వు కనపరచాలి. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకోనండి. ఈ మాటలు జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి. దైవజనురాలు మన ప్రార్థనలో నడిపిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు నాయనా నీ దాసుని అభిషేకించి ప్రభా 7 విషయాలు నాయనా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా నాయన అన్నిటిలోనూ కూడా ప్రభా మాదిరిగా ఉండాలని అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. మీరు మాకు మాదిరి చూపించి వెళ్ళారు తండ్రి. అయ్యా నాయన నీ అడుగు జాడల యందు నడవాలని ప్రభా, అయ్యా నాయన మీరు నడిచిన మార్గములో మేము నడవాలని మాకు మాదిరి చూపించారు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా మాటలో మాదిరిగా ఉండాలని ప్రభా, అయ్యా నాయన ప్రవర్తనలో మాదిరిగా ఉండాలని నాయన, అయ్యా ప్రేమలో మాదిరిగా ఉండాలని ప్రభా, విశ్వాసములో మాదిరిగా ఉండాలని తండ్రి నీ కొందనాలు. అయ్యా పవిత్రతలో మాదిరిగా ఉండాలని ప్రభా నీ కొందనాలు. అయ్యా సత్కార్యములు చేయటంలో మాదిరిగా ఉండాలని ప్రభా, అయ్యా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు. ఎన్ని విషయాలలో ప్రభా నాయన ఇతరులకు మాదిరికరంగా మా జీవితాలు ఉండటానికి సహాయము దయచేయండి నాయనా, నీకు వందనాలు. అయ్యా ప్రేమ చేత నాయనా నా తండ్రి మేము నాయన ఒకరినొకరు ఆదరించుకోవాలి ప్రభా. అయ్యా ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడమంటున్నావు తండ్రి. అయ్యా విశ్వాసం విషయంలో నాయనా ప్రాణము లేని శరీరం ఎలాగ మృతము, క్రియలు లేని విశ్వాసం అలాగ మృతమగునని నాయనా, అయ్యా క్రియలతో కూడిన విశ్వాసము కలిగి ఉండాలని ప్రభా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా ఈ రాత్రి విత్తబడి మాటలు ప్రభా విశ్వాస వాక్కు ద్వారా నాయనా తండ్రి వాక్యాన్ని వింటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో తండ్రి, నీకు వందనాలు. వారి యొక్క జీవితాలలో అద్భుతమైన క్రియా కార్యములు జరిగించండి తండ్రి, నీకు వందనాలు. అయ్యా అన్ని విషయాలలో నైనా మేము మాదిరి కలిగి నడుచుకోవటానికి అయ్యా నాయన ప్రవర్తనలో కానీ మాటలో కానీ అయ్యా నాయన విశ్వాసములో కానీ ప్రతి విషయంలో ప్రేమ చూపించటం విషయంలో అన్ని విషయాలలో మేము మాదిరికరంగా ఉండటానికి సహాయము దయచండి. వాక్యాన్ని బట్టి మా జీవితాలను సరి చేసుకుని మా జీవితాలు దిద్దుకొని ప్రభువా వాక్యానికి అనుగుణంగా ప్రభువా నాయనా నీ ఉపదేశానికి వాక్యానికి మమ్మల్ని మేము అప్పగించుకుని నాయన ఇతరులకు మాదిరికరంగా జీవించి బ్రతకటానికి ప్రభువా నీ నామానికి మహిమ తెచ్చేవారముగా అయ్యా ఘనత తెచ్చేవారముగా కీర్తి తెచ్చేవారముగా అయ్యా మేము ఉండటానికి సహాయము దయచేయండి. ఈ రాత్రి కూడా వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుల్లో ప్రభు బిడ్డలారా, ఇక్కడ కూడినకు సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.